హలో అండి, welcome to our channel. ఈరోజు స్పెషల్ రెసిపీ పెసరట్టు అండి. పెసరట్టు ఎంతో టేస్టీగా రావాలనుకుంటే గనక మీరు పెసరపప్పును ఒక కప్పు తీసుకోండి. ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బియ్యాన్ని తీసుకోండి. మీరు సన్న బియ్యం కంటే కూడా ఒక కప్పు రేషన్ బియ్యాన్ని తీసుకోండి. పెసరపప్పుని రేషన్ బియ్యాన్ని ఈ రెండింటిని మిక్స్ చేసి ఇందులో ఇవి మునిగేలా వాటర్ను పోయండి. అదే రోజు పెసరట్టును వేసుకోవాలనుకుంటే గనక మీరు మూడు గంటల సేపు ముందు నానబెట్టుకొని ఉంచుకోండి. లేదంటే మీరు క్రిస్పీగా రావాలనుకుంటే గనక నైట్ నానబెట్టుకొని మార్నింగ్కి గ్రైండ్ చేసుకోండి. ఇవి మూడు గంటల సేపు నానిన తర్వాత వీటిని బాగా నీట్గా కడిగిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఈ నానిన పెసరపప్పు బియ్యాన్ని ఇందులో వేయండి. వేసిన తర్వాత ఇందులో ఒక చిన్న అల్లం ముక్కను అలాగే స్పైసీకి సరిపడా పచ్చిమిర్చిని తీసుకోండి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా వేసి సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి. స్పైసీ ఎక్కువగా తినాలనుకునేవారు ఇందులో రెండు పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. వేసిన తర్వాత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనకు దోశలు సాఫ్ట్గా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్కి ఆయిల్ని అప్లై చేసిన తర్వాత ఈ దోశ పిండిని రెండు గరిటెలు వేసి స్లోగా తిప్పండి. ఇలా వెడల్పుగా చేసిన తర్వాత మీరు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టండి, లేదంటే మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టొచ్చు. కానీ లో ఫ్లేమ్లో పెట్టారనుకుంటే కనుక సాఫ్ట్గా క్రిస్పీగా రావు. ఈ విధంగా వన్ సైడ్ కాల్చుకొని ఇలా రోల్ చేసుకొని తీసుకోండి. ఆనియన్స్తో కావాలనుకుంటే కనుక చిన్న చిన్న ఆనియన్ ముక్కలను తీసుకొని పైన కూడా చల్లి ఆనియన్ పెసరట్టు కూడా వేసుకోవచ్చండి. ఇలా ప్లెయిన్ పెసరట్టు దోశని కూడా ఎంతో టేస్టీగా ఇలా చేసుకోవచ్చండి. ఈ పెసరట్టులోకి పల్లీల చట్నీ చేసుకొని తింటే కనుక ఎంతో టేస్టీగా ఉంటాయి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.